ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఈ మధ్యకాలంలో చాలామందికి అంటే ఇప్పుడు గంజాయి గురించి కాదు, ఇది డిఫరెంట్ ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఫోన్ కాల్స్లో ఏంటంటే మేము ఒక కంపెనీ, మేము ఒక క్రైమ్ బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నామని కానీ, లేకపోతే పెద్ద పోలీస్ అధికారులు అని కానీ, మీ పేరు మీద ఒక స్టాక్ ఉంది, ఫెడెక్స్లో ఉంది, అందులో డ్రగ్స్ ఉన్నాయి అని వాళ్ళకి ఫోన్ చేయటం, వాళ్ళ కంగారు పెట్టడం, మీరు దీన్ని విడిపించుకోకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అని డబ్బుల కోసం వారు ఫోన్ చేస్తుంటారు. అన్నోన్ కాలరే కానీ ఫోన్ మాట్లాడినంతసేపు వాళ్ళు భయపెట్టి మన దగ్గర నుంచి ఎంతో కొంత ఎందుకు ఈ కేసులు, ఎందుకు ఇవంతా ఏంటి అని వాళ్ళు భయపెట్టే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఫేక్ కాల్స్. ఎవరి దగ్గర డ్రగ్స్ దానికి దొరికితే వాళ్ళ కన్సర్న్డ్ ఆఫీసర్స్ డైరెక్ట్గా వస్తారు, కానీ ఫోన్ కాల్ చేసి మాట్లాడి వాళ్ళు అట్లాంటి భయం చేయరు. కాబట్టి ఇది ఒక వన్ ఆఫ్ the ఇది ఒక టైప్ ఆఫ్ మోడస్ ఆపరాండి. ప్రజల నుంచి ఎవరైతే కొంచెం పర్వాలేదు డబ్బులు పే చేయగలను చూస్ చేసుకుని చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువయ్యాయి. దీనికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు అలాంటి ఫోన్లు వచ్చినా నేరుగా కూడా మాకు సంప్రదించి తెలియజేస్తే మీకు డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేస్తాం. Thank you.